బలగాలు కూడా అక్కడ పర్యవేక్షణ చేశాయి. బట్ జరిగినటువంటి ఘోరం, పల్నాడు పరువు తీసేసినటువంటి ఘోరమైనటువంటి అనుభవాలు చూసాం. చూసిన తర్వాత వచ్చినటువంటి ఫలితాలు ఇవాళ ప్రజల్లో కొంత ఉద్రిక్తత తగ్గించాయి, కొంత బాధ్యతను కూడా పెంచాయి అన్నటువంటి ఆలోచన పెరుగుతోంది. అలాగే ప్రవర్తన కూడా చూస్తున్నాం. కానీ మంత్రి పదవులకు వచ్చేసరికి విపరీతమైనటువంటి పోటీ గుంటూరు జిల్లాలో కనపడుతోంది. మీ ఎక్స్పెక్టేషన్స్లో, మీ పరిశీలనలో మీకున్నటువంటి సమాచారం ఏంటి శ్రీనివాస్?
Good evening sir. ఈరోజు పల్నాడు జిల్లా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా అంటే ఆ రాజకీయాలకు పెట్టింది పేరుగా ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లా చుట్టూ రాష్ట్ర రాజకీయాలే తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మన ఇప్పుడు కలల రాజధానిగా ఉన్నటువంటి రాజధాని ప్రాంతమైన అమరావతి రాజధాని కూడా గుంటూరు జిల్లాలో భూభాగంలోనే ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి ఘటనలు కానీ, జరిగినటువంటి విధ్వంసం కానీ, జరిగినటువంటి తీరు కానీ గత 4.5 సంవత్సరాలుగా ప్రజలు అనుభవించినటువంటి పరిస్థితి. ఒకవైపు రాజధాని మహిళలపై దాడులు, రాజధానిలో రైతులపై దాడులు, రాజధానిలో వ్యాపారులపై దాడులు, రాజధానిలో రియల్ ఎస్టేట్ వ్యాపారులపై దాడులు, ఇలా అనేకమైనటువంటి దాడులను కూడా సహించి ఓర్చి నిలబడినటువంటి పరిస్థితి గుంటూరు జిల్లాలో ఉంది. అలానే ఎన్నికల సమయంలో పల్నాడు జిల్లాలో 7 నియోజకవర్గాలలో కూడా 144 సెక్షన్ ఇప్పటికీ అమలవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ఎన్నికలు, ఎన్నికల తర్వాత కౌంటింగ్, కౌంటింగ్ తర్వాత ఫలితాలు, ఇలా అన్నీ ప్రకటించినా కానీ ఇంకా మాచర్ల, గురజాల, నషాపేట నియోజకవర్గాలలో పోలీస్ ప్రహారా కొనసాగుతూనే ఉంది. ఇలా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా విపరీతమైనటువంటి చైతన్యంతో ప్రజలు ఓటింగ్లో పాల్గొన్నారు. దిగ్విజయంగా 17-17 నియోజకవర్గాలను జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి ఇచ్చినటువంటి విజయం చేకూర్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే 17 నియోజకవర్గాలలో ఒక తెనాలి మాత్రమే జనసేన తరపున పోటీ చేసి విజయం సాధించారు. మిగిలిన 16 నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. మరీ ముఖ్యంగా పల్నాడు రాష్ట్రానికే చెడ్డ పేరు తీసుకొచ్చిన పల్నాడు జిల్లాలో చూస్తే గనక తెలుగుదేశం పార్టీ అభ్యర్థులంతా కూడా 25,000 మెజార్టీకి పైన ఆ విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. అలానే రాజధాని ప్రాంతంలో మంగళగిరిలో నారా లోకేష్ 92,000 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. అలానే తెనాలి శ్రావణ్ కుమార్ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి తాటికొండ నియోజకవర్గం నుంచి తెనాలి శ్రావణ్ కుమార్ భారీ మెజార్టీతో విజయం సాధించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే ఇలా చూసినట్లయితే గనక కూటమి అభ్యర్థులకు గుంటూరు జిల్లా విపరీతమైనటువంటి మెజార్టీనిచ్చి భారీ మెజార్టీతో విజయం చేకూర్చి తెలుగుదేశం పార్టీ ఈరోజు రాష్ట్రంలో అధికారం రావటంలో కీలక పాత్ర పోషించిందని చెప్పుకోవచ్చు. అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి 17 నియోజకవర్గాలు కూడా కైవసం చేసుకోవటము, అది కూడా బోటాబోటీ మెజార్టీ కాకుండా భారీ విజయాలతోటి ఏ నియోజకవర్గమైనా 20 నుంచి 40 వేల మెజార్టీతోటి తన అభ్యర్థులను విజయం సాధించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అయితే ఎన్నికల తర్వాత కౌంటింగ్, కౌంటింగ్ తర్వాత ఫలితాలు రావటము, విజయం చేకూరటము, ఈరోజు రేపు ప్రభుత్వం ఏర్పాటు కానున్నది. నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
ఎస్ శ్రీనివాస్, నా ప్రశ్న ఒకటే.
ఈ ప్రమాణ స్వీకారానికి కూడా
యా శ్రీనివాస్, విపరీతమైనటువంటి పోటీ ఉన్నది, అలాగే జనాల్లో కూడా ఆసక్తి ఉన్నది. కారణం ఏంటంటే ఉన్న కసిలో నా ఎమ్మెల్యే మంత్రి అయితే బాగుండు అనుకున్నటువంటి నియోజకవర్గ ప్రజల యొక్క ఎక్స్పెక్టేషన్స్ కూడా అలానే ఉన్నాయి. నాయకుల కంటే కూడా గెలిపించినటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఆయా నియోజకవర్గాల్లో గెలిచినటువంటి అభ్యర్థి, ముఖ్యంగా టీడీపీ నుంచి విపరీతమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్తో జనం ఉన్నారు. అలాగే గుంటూరు జిల్లా తీసుకుంటే అటు పుల్లారావు గారు కానీ, ఇటు యరపతినేని శ్రీనివాసరావు గారు కానీ, ఇలాంటి ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మంత్రి పదవులు రాకపోతే కొంత అసహనంతో, కొంత అసంతృప్తితో ఉండేటటువంటి నియోజకవర్గ ప్రజల మనోభావాలు కూడా కనిపిస్తున్నట్టున్నాయి. అందుకే అడుగుతున్నా, ఇంత భారీ, ఇంత బాధ్యత కలిగినటువంటి ఈ పార్టీలు గుంటూరు జిల్లా నుంచి ఒకళ్ళిద్దరైనా కమ్మ సామాజిక వర్గాన్ని నుంచి మీరు నాదెళ్ల భాస్కరరావు గారు, సారీ నాదెళ్ల మనోహర్ గారిని పక్కన పెట్టండి, అలాగే లోకేష్ గారిని పక్కన ఉంచండి. వీళ్ళిద్దరి మూలాన ఇక ఆ జిల్లాలో మరో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరికి మంత్రి పదవులు వచ్చే అవకాశం లేదుగా.
అంటే ఇక్కడ ప్రధాన విషయం గమనించాల్సింది ఏంటంటే ఉమ్మడి గుంటూరు జిల్లా కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయాలకు గుంటూరులో నాదెండ్ల మనోహర్, లోకేష్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఆ మిగిలిన నేతలకు అవకాశం కోల్పోతున్నటువంటిది. అంటే ఎక్కడంటే పొన్నూరు నియోజకవర్గంలో ధూళిపాల నరేంద్ర కుమార్ 5 సార్లు గెలిచాడు, 6వ సారి విజయం సాధించాడు. అలాంటి వారికి ఇక్కడ అవకాశం లేకుండా పోతుంది. కానీ పల్నాడు జిల్లాలో చూసినట్లయితే గనక పల్నాడులో తప్పనిసరిగా పల్నాడు జిల్లాకు ఒక మంత్రి పదవి కేటాయించాలి, పల్నాడులో మంత్రి పదవిని ఉంచాలి. కాబట్టి ఇటు పత్తిపాటి పుల్లారావు, యరపతినేని శ్రీను, అలానే జీవి ఆంజనేయులు, ఇలా ఈ 3 పేర్లలో తప్పనిసరిగా ఒకరికి అవకాశం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే గనక తప్పనిసరిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రాష్ట్రంలోనే పల్నాడు జిల్లా చాలా అవసరమైనటువంటి జిల్లాగా పేరొందింది. అలానే దేశంలో ఇప్పటి వరకు ఎన్నికలు జరిగిన తర్వాత ఒక చెడ్డ జిల్లాగా ముద్రపడిన నేపథ్యంలో పల్నాడు ప్రజలు తమకు ఇబ్బంది వస్తే గనక ఎమ్మెల్యేలను కాదు మంత్రులను ఆశ్రయించాలంటే గనక గుంటూరు వెళ్లాల్సినటువంటి పని కాకుండా పల్నాడులో వాళ్ళకే ఒకరికి తప్పనిసరిగా అవకాశం కల్పించాలని ప్రధానమైన డిమాండ్ కూడా ఉంది. అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక
ఎస్ శ్రీనివాస్, మరొక విషయాన్ని గుర్తు చేస్తా.
పల్నాడంటే పౌరుషానికి ప్రతీక అని చెప్పుకునేవాళ్ళు. కానీ ఇవాళ విధ్వంసానికి ఇక్కడే ప్రధానమైనటువంటి శక్తులు ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని దర్యాప్తు సంస్థలే చెప్పాయి. అలాగే కేసులు పెట్టాయి. అలాగే దర్యాప్తులో భాగంగా విచారణకు కూడా పిలిస్తే పారిపోయినటువంటి నాయకులను కూడా చూసాం. మొత్తం మీద ఒకటే ఒక విషయం, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక బీసీ టీడీపీ నాయకుడిని రోడ్డు మీద కోడిని కోస్తారు చూడండి, అలా కోసి పడేశారు దారుణంగా దారుణంగా. కానీ ఆ ప్రాంతంలో మరి ఇవాళ విధ్వంసం రాలేదే. ఒక బీసీ నాయకుడిని అడ్డంగా నరికి రోడ్డు మీద కత్తులతో పొడుస్తున్నప్పుడు చనిపోయిన తర్వాత ఆ రోజున్నటువంటి ప్రభుత్వం కనీసం బాధ్యత తీసుకోలేనటువంటి బాధ ఇవాళ ఉన్నా కూడా బయటపడలేదే. ఇది కనపడట్లేదా గత ప్రభుత్వ నాయకులకి? మాట్లాడుతున్నారు కదా, చిన్న చిన్న బాల్స్ వేసినా కోడిగుడ్లేసినా ఓ విపరీతమైనటువంటి దాడి జరుగుతోంది, బీహార్గా మారిపోయింది అన్నటువంటి నాయకులు let them come, let them come and let them explain. ఎక్కడ బీభత్సంగా బీహార్గా ఆంధ్రప్రదేశ్ మారిపోయింది, ఎప్పుడు మారిపోయింది అన్నటువంటి ప్రజలేసే ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగేటటువంటి ఒక్క మగపిల్లాడు ఎవడైనా ధైర్యం ఉన్నాడు. గత ప్రభుత్వానికి సంబంధించిన మంత్రుల్ని ఒక్కళ్ళని ప్రజల మధ్యకు వచ్చి చెప్పమనండి. Is there any logic? రెండోది మరో బ్రేకింగ్ న్యూస్ చెప్తా. ప్రధానంగా రేపు ప్రమాణ స్వీకారానికి తయారైనటువంటి పాలకపక్షం, నిన్నటి వరకు మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆహ్వాన పత్రిక పంపిద్దామనే ప్రయత్నం చేస్తున్నప్పుడు, అలాగే కనీసం ఫోన్లోనైనా ఆయన్ని పలకరించి ఈ ప్రమాణ స్వీకారానికి రమ్మని ఆహ్వానించే ప్రయత్నం చేస్తున్నప్పుడు నో, ఆయన ఫోన్ అందుబాటులో లేదు, ఆయనకి సంబంధించిన వాళ్ళ ఫోన్లు అందుబాటులో లేవు. చెప్పాలంటే ఎవరికి చెప్పాలి అన్నటువంటి పరిస్థితిలో ఇవాళ పాలకపక్షంగా ఉన్నటువంటి ఈ టీడీపీ కావచ్చు, కూటమి కావచ్చు, whatever it may be, ఇక ఆ